హలో ఎవ్రీవన్, ఈరోజు నేను బెల్లం పాయసం చేస్తున్నాను. పాలు విరగకుండా దానికోసము పాలు ఫస్ట్ ముందు కాగబెట్టి పెట్టుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా పక్కన పెట్టేసుకొని సేమియా ఆల్రెడీ వేయించి పెట్టుకున్నానండి. తర్వాత సగ్గు బియ్యము, శనగపప్పు ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టి పొయ్యి మీద బాయిల్ చేసుకుంటున్నాను. అన్నీ స్టెప్ బై స్టెప్ చేసేస్తున్నాను అనమాట. అంతకుముందే బెల్లము దంచి పెట్టుకొని అవి కూడా ఇట్లాగా నేను చూపించిన విధంగా ఒక పాకంలాగా, లేత పాకంలాగా వాటర్ వేసేసుకొని చేసుకుంటున్నాను. ఆల్రెడీ వేయించి పెట్టుకున్న సేమియా, కరిగించి పెట్టుకున్న బెల్లము అన్నీ దాంట్లో వేసేసుకొని బాగా నేను చూపించిన విధంగా కలిపేసుకోవాలండి. తర్వాత వేలక్కాయలు కూడా వేసేసుకోవాలా ఫ్లేవర్ కోసము. నేను చెప్పాను కదా ఆల్రెడీ పాలు కాగబెట్టుకున్నానని. ఎప్పుడైనా కూడా మనము కాగే పాలు, కాలే కాలే పాలు పాయసంలో పోయకూడదు. పోసామంటే అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే మనం ఫస్ట్ పాలు కాగబెట్టి పక్కన చల్లార పెట్టుకోవాలి. దించే ముందు మనము పాలు పోసుకుంటే అసలు ఎమ్మీగా ఉంటుందన్నమాట, సూపర్ టేస్ట్తో ఉంటుంది. నీకు పక్కా కొలతలతో పాయసం అంతా కావాలంటే మీరు కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చేసి పెడతాను నేను. Okay friends, bye bye. Subscribe my channel.